హాయ్ అండి, welcome to Chunduru sisters. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా చాలా ఫైన్ అండి. నేను కట్టుకున్న శారీ అయితే సింప్లీ సూపర్ అండ్ స్టైలిష్గా ఉంది కదా. ఎక్సలెంట్ టస్సర్, టస్సర్లో బ్యూటిఫుల్ డిజైన్. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్కి క్రీమ్ కాంబినేషన్. ఈ క్రీమ్ కాంబినేషన్లో మీకు కలంకారీ డిజైన్ ఉంటుంది. బ్యూటిఫుల్ బార్డర్స్, టూ సైడ్స్ కూడా సేమ్ బార్డర్స్. ఎక్సలెంట్ పళ్ళు, ఎంత అందంగా ఉందంటే శారీ. లైట్ వెయిట్ ఉంది, స్టైలిష్ ఉంది, కంఫర్ట్ ఉంది, సూపర్గా ఉందండి. సెవెన్ ఫిల్స్ అండ్ లాంగ్ పళ్ళు వచ్చింది. దీనికి మళ్ళీ బ్యూటిఫుల్ బ్లౌజ్. మనకి బార్డర్లో ఏదైతే డీర్ డిజైన్, కలంకారీ డిజైన్ ఉందో అదే మీకు బ్లౌజ్ వచ్చింది. క్వాలిటీ అయితే సాఫ్ట్గా, మన టస్సర్స్ తెలుసు కదా, అంత అందంగా ఉంది. ఒకదాన్ని మించిన ఒక వెరైటీ వస్తున్నాయి కదా, దాంతోపాటు పోటీగా ఉంది. సూపర్ శారీ ఉంది, బ్లౌజ్ ఇంకా అందంగా ఉంది. ఎలిగెంట్ అండ్ స్టైలిష్ శారీ. మీకు కిట్టీస్కి, బయటకి, బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా సూపర్గా ఉంటుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. త్రీ థౌజండ్ మీద fifty percent off, just fifteen hundred. Fifteen హండ్రెడ్లో ఇంత అందమైన శారీ. ఈ రోజు అయితే ఇంకా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దానికి ముందుగా ర్యాండమ్ పిక్ చూసేసి గిఫ్ట్ అన్నీ కూడా వచ్చేసాయండి. ప్యాకింగ్ తీస్తున్నారు. గిఫ్ట్ ఎవరు గెస్ట్ చేయలేదు, గెస్ట్ చేయండి. ఈ రోజు నుంచి కొత్త గిఫ్ట్స్ పంపిస్తాం. శారీస్లో నుంచి సత్యవతి, సత్యవతి గారికి శారీస్తో పాటు గిఫ్ట్ పంపించండి అమ్మా. కామెంట్స్ కామెంట్స్లో నుంచి at the rate Anusha Suresh five five four five four nice collection and చాలా బాగున్నాయి saris with best prices. Okay అమ్మా, thank you so much మీరు మెసేజ్ చేసినందుకు. డెఫినెట్గా పర్చేజ్ చేయడానికి కూడా ట్రై చేయండి. మంచి గిఫ్ట్స్ ఉన్నాయి. గిఫ్ట్ కూడా గెస్ట్ చేయండి, చాలా చాలా బాగుంటుంది గిఫ్ట్ కూడా. సో మీరు అంత యూజ్ అయ్యేలా ఉంటుంది కార్తీక మాసానికి కూడా. అది నేను క్లూ కూడా ఇచ్చేసాను. సో మీరు గెస్ట్ చేసి చెప్పండి, వాళ్ళకు కూడా గిఫ్ట్ ఉంటుంది. టూ శారీస్ తీసుకున్న వాళ్ళకి గిఫ్ట్ ఉంటుంది. ఇంకా దీవాళీ అయిపోయింది కాబట్టి ఈ రోజు నుంచి అయితే షిప్పింగ్ ఉంటుంది. దీవాళీ వరకు షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చాము. షిప్పింగ్ హండ్రెడ్ ఉంటుంది. కానీ టూ శారీస్ తీసుకుంటే మటుకు మీకు షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. Hundred gift, sorry hundred rupees shipping అలా ఫ్రీ ఉంటుంది. నెక్స్ట్ గిఫ్ట్ కూడా ఉంటుంది. ఓకేనా? ఇప్పుడైతే ఫస్ట్ ఒక మంచి శారీతో స్టార్ట్ చేద్దాం. బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్, ఎక్సలెంట్ కలర్ ఉంది, బ్లూ కలర్ సూపర్బ్ అండి. ఇంకా ఎంత అందంగా ఉన్నాయంటే కలర్స్ కానీ శారీస్ చెక్స్ వచ్చేసి చాలా గ్రాండ్గా ఒక five thousand six thousand rupees sari లాగా ఉంది. సూపర్గా ఉంది, మంచి బ్లూ కలర్. నెక్స్ట్ వచ్చేసి చీకు కలర్, బ్యూటిఫుల్ కలర్, చీకు కలర్ అండ్ బ్లౌజ్. అన్నిటికీ ఇదే బ్లౌజ్ ఉంటుంది.
ఇది కూడా సూపర్ ఉందండి. మెహందీ గ్రీన్, బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్కి the blouse. నా బ్లౌజ్ కూడా చాలా బాగా మ్యాచ్ అయింది కదా. మీకు చెప్తూనే ఉన్నాను నేను, ఒక సిల్వర్ బ్లౌజ్ చేయించుకోండి, చాలా వాటికి బాగుంటుంది. ఇది మంచి బ్రౌన్ అండి, ఎక్సలెంట్ ఉంది అండ్ బ్యూటిఫుల్ కలర్. మెంతి గింజ అండ్ బ్రౌన్ కలనేతలాగా అలా ఉంటే బోర్న్విటా కలర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లో సూపర్ ఉంది. ఇంకా ఈ శారీస్ అయితే మీకు ఆఫీస్ పర్పస్కి, సింపుల్ కిట్టీస్కి, బయటకి, జర్నల్స్కి, తర్వాత బయట కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా స్టైలిష్గా ఉంటుంది. ఇంకా డైలీ శారీస్ యూజ్ చేసే డాక్టర్స్, లాయర్స్ ఇలా డిగ్నిఫైడ్గా యూజ్ చేసే వాళ్ళకైతే సింప్లీ సూపర్బ్ అని చెప్పాలి. ఇంకొక బ్యూటిఫుల్ వెరైటీ ఉంది, ఎక్సలెంట్ టస్సర్లో బ్యూటిఫుల్ కలంకారీ అండ్ పటోలా కలిపి సూపర్బ్ శారీ అండి ఇది. పటోలా పళ్ళు and Kalamkari sari all over. ఇది ఓన్లీ సింగిల్ కలరే ఉంటుంది. Cream with brown combination sari tussar ఉంటుంది. Excellent quality sari, all over checks and golden buti and beautiful design. Sari all over Kalamkari design, ఇలాగా పికాక్ డిజైన్ బుట్టి ఉంటుంది and beautiful border, light chocolate brown అండి, చాలా చాలా అందంగా ఉంది. అండ్ కలంకారీ తోటి బ్లౌజ్ విత్ బార్డర్ సూపర్ ఉంది శారీ అయితే, ఎక్సలెంట్ శారీ, చాలా చాలా అందంగా ఉంది. ప్రైస్ వచ్చేసి ఫోర్ థౌజండ్ మీద fifty percent, just two thousand. Two థౌజండ్లో ఇంత అందమైన beautiful tussar Kalamkari and grand patola borders and మంచి కలంకారీ బ్లౌజ్, పటోలా పళ్ళు, సూపర్బ్ శారీ. క్వాలిటీ కూడా అంత అందంగా చాలా చాలా స్టైలిష్గా ఉంది, సూపర్గా ఉంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకా మైసూర్ క్రేప్స్లో కలర్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి, చూద్దాం. బ్యూటిఫుల్ కలర్, ఇది మైసూర్ క్రేప్ అండి. అదైతే సింగిల్ కలర్ ఆప్షన్ టస్సర్ క్రీమ్లో చాలా చాలా మల్టిపుల్స్ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే చేసుకోండి, ఎందుకంటే అది కడితే కూడా మీకు five thousand six thousand rupees sari లాగా స్టైలిష్గా ఉంటుంది. సింపుల్ పార్టీస్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు పటోలా పల్లూస్ తోటి మైసూర్ క్రేప్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. శారీ ఆల్ ఓవర్ మీకు సిల్వర్ లైన్స్, మంచి pink border, excellent patola border ఉంటుంది. ఆల్ ఓవర్ మీకు మీనాలాగా బటర్ఫ్లై డిజైన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఎక్సలెంట్ బార్డర్, చాలా చాలా బాగుందండి శారీ. సూపర్ బ్లౌజ్, బుటీతోటి అందమైన బ్లౌజ్, ఎంత బాగుందంటే sari very reasonable price. Two thousand మీద fifty percent, just eight hundred, sorry thousand rupees. Fifty percent thousand rupees. Blue with yellow with blue combination, ఇంకా ఇంకా బాగుంటుంది కదా. ఎంత బాగున్నాయి అంటే క్లాత్ అసలు చాలా చాలా బాగుంది. ట్రాన్స్పరెంట్ ఉండదు, స్టైలిష్ ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉంటుంది. And blue colour buti blouse, ఈ కలర్ చూడండి ఎంత బాగుంది, blue with red, superb colour combination. Designs కానీ బార్డర్స్ కానీ ఎంత అందంగా ఉందంటే బార్డర్ కూడా సింప్లీ సూపర్ బార్డర్ ఉంది, చాలా చాలా బాగుంది. Excellent red with blue combination, ఇంకా సూపర్ ఉందండి ఈ కలర్, రెడ్ అండ్ బ్లూ చాలా అందంగా ఉంటుంది. Red and blue combination excellent ఉందండి కలర్ అయితే, ఎంత గ్రాండ్ ఉందో, కడితే కూడా అంత అందంగా ఉంటుంది. మళ్ళీ మీకు సిక్స్ ఫిల్స్ లాంగ్ పళ్ళు, బ్యూటిఫుల్ బ్లౌజ్. ఇది గ్రేప్ వైన్ కలర్కి మంచి సంపంగి గ్రీన్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. మీరు సింగిల్ పెట్టినా కూడా ట్రాన్స్పరెంట్ ఉంటుందండి, స్టైలిష్గా ఉంటుంది. మెయింటైన్ చేసే వాళ్ళకైతే సూపర్బ్ ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. సింగిల్ కట్టగలిగితే గద్వాల్స్ కానీ టస్సర్స్ ఏదైనా కూడా మంచి లుక్ ఉంటుంది. ఇది లావెండర్ విత్ ఎల్లో, ఇంకా సూపర్ కాంబినేషన్. ఇదే పళ్ళు and blouse. Maroon with green, మంచి మెరూన్, సూపర్ మెరూన్ అండి విత్ గ్రీన్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది. ఫాస్ట్గా చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా మంచి వెరైటీతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వెయిట్ చేస్తూ ఉండండి. కానీ మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా పర్చేజ్ చేయండి. బాయ్ అండి.